కొన్నిసార్లు మన పరిస్థితులు మన చేతిలో ఉండవు. మన చుట్టూ ఏం జరుగుతున్నా అది మనం కంట్రోల్ చేసే స్థితి మనకు ఉండదన్నమాట. ఆ టైంలో మన చేతిలో ఉన్న ఒకే ఒక్క ఆయుధం మన మనసు, మన నిగ్రహం. మన దృక్పథాన్ని మనం కంట్రోల్ చేసుకోగలిగితే, మన యాటిట్యూడ్ని మనం కంట్రోల్ చేసుకోగలిగితే మన ప్రపంచం మొత్తం మనం కంట్రోల్ చేసుకోగలుగుతాం. మనం ఏమనుకుంటామంటే పరిస్థితులు చూసి అయ్యో ఇవి నా చేతి దాటిపోతున్నాయే, నా చుట్టూ సర్కమ్స్టాన్సెస్ ఈ టైంలో నాకు అనుకూలంగా లేవే, లేకపోతే నా చుట్టూ ఉన్న మనుషులు నాకు సపోర్ట్ చేయట్లేదే, ఈ విధంగా ఆలోచించుకుంటూ దానిలోనే మునిగిపోతుంటాం అనమాట. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మన మనసు మన చేతిలో ఉన్నంతకాలం, మన యాటిట్యూడ్ మన చేతిలో ఉన్నంతకాలం, మన దృక్పథం మనం ఓరియంట్ చేసుకోగలిగినంతకాలం మనల్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు. ఇక్కడ చదువు విషయంలో కానీ, ఇతర లక్ష్యాల విషయంలో కానీ, అండ్ జీవితం విషయంలో కానీ మనకి రకరకాల సమస్యలు ఎదురవుతుంటాయి. ముఖ్యంగా ఇంట్లో ఉన్నప్పుడు చదువుకుందామని కూర్చుంటాం, కానీ చుట్టూ పరిస్థితులు సహకరించవు. ఏదో ఒక డిస్టర్బెన్స్, ఎవరో ఒకరు వచ్చి డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. కానీ ఎన్ని కష్టాలు, ఇలాంటి ఎన్ని సమస్యలు వచ్చినా ఆ రోజును మాత్రం వేస్ట్ చేయకండి. ఎందుకంటే ఇప్పుడు ఈ టైంలో మన దగ్గర ఉన్నది కేవలం కాలం మాత్రమే. దాన్ని వృధా చేస్తే జీవితం వృధా అయిపోద్ది. ఈ పరిస్థితిలో మీరు చూసే ఉంటారు. ఇక్కడ నేను ఇందాక ఒక ఉదాహరణ చదివాను అనమాట. పిటి ఉష మీరు వినే ఉంటారు. ఇండియాలో పరుగుల రాణి ఆమె. ఆమె పరిస్థితులు ఆమెకు చాలా ప్రతికూలంగా ఉండేవి. సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఉండేది కాదు ఆమెకి పరిగెత్తడానికి. రైల్వే ట్రాక్ పక్కన మురికి కూపంలో రన్నింగ్ రేస్ చేసేది, రైల్వే ట్రాక్ పక్కన. అలా ఆమె నేర్చుకుంది. అంటే సాధించాలని తపన ఉన్నవాళ్ళు, పట్టుదల ఉన్నవాళ్ళు, పరిస్థితులు ఎంత ప్రతికూలంగా ఉన్నా, అనుకూలంగా లేకపోయినా వాళ్ళ పని ఆపరు. ఎందుకంటే కాలం చాలా పరిమితమైంది. మన అచీవ్మెంట్స్ అనేవి చాలా తక్కువ కాలంలో చేయాల్సి వస్తుంది. ఈ జీవితంలో యూత్ ఈ టైంలో చాలా తక్కువ టైంలో ఎక్కువ అచీవ్మెంట్స్ చేయాలన్న తపన ఉంటుంది. చేయలేకపోతే ఈ జీవితంలో మనం ఉండలేమన్నమాట. ఇట్లాంటి పరిస్థితిలో మనం ఏది జరిగినా, కొండలు పడిపోయినా, నదులు విజృంభించినా, ఏది చేసినా లక్ష్యాన్ని వదిలేస్తే మాత్రం చాలా ఇబ్బంది పడిపోతాం. దాంతోపాటు మనల్ని ఎవరు లెక్క కూడా చేయరు. ఇంకొక పరిస్థితి ఏంటంటే ఈ వరల్డ్ విక్టరీనే క్లాప్స్ కొట్టుద్ది. ఎవరైతే ఫెయిల్ అవుతారో వాళ్ళని హీనంగా చూస్తుంది అనమాట. ప్రపంచం ఎవరైతే విక్టోరియస్గా ఉంటారో వాళ్ళని పొగుడుతూ వాళ్ళే గొప్ప వాళ్ళు అనుకుంటూ ఉంటుంది. ఎవరైతే ఫెయిల్ అవుతూ ఉంటారో వాళ్ళని పట్టించుకొని కూడా పట్టించుకోదు, ఇంకా చిన్న చూపు చూస్తుంది. కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. మనిషికి ఇసుమంత కొంతైనా స్వార్థం అవసరం. ఈ స్వార్థం ఏంటంటే తనకు తను, తన చదువు గురించి తను. ఇది పక్కన పెట్టేసి ఎవరో వచ్చి ఏదో కదిలిచ్చేశారని, లేదా ఎక్కడో టీవీ పెట్టేశారని, లేకపోతే ఏదో చుట్టుపక్కల ఏదో మాట్లాడుతున్నారని ఇలా మన నిగ్రహం కోల్పోతే మాత్రం మనల్ని మనం కోల్పోతాం.